నల్గొండ జిల్లా దేవరకొండ మండలం గన్యా నాయక్ తండ గ్రామ పంచాయతీ సర్పంచ్ గా నేనావత్ గోపాల్ నాయక్ విజయం సాధించారు. తన విజయానికి సహకరించిన ఓటరు మహాశయులకు ధన్యవాదాలు తెలిపారు. తన గెలుపుకు సహకరించిన నేనావత్ రమేష్, అభిలాష్, కళ్యాణ్, వస్య, రాము, శంకర్ అని అన్నారు. పద్ముని, హనుమంతు, దీప్లా గోపియా, గబ్బర్ సింగ్, పాండు, శివ గ్రామ పెద్దలు సహకరించారు. అనంతరం TV triple nine news తో మాట్లాడారు.
రైట్.
ఫస్ట్ గన్యనాయక్ తండ గ్రామ ప్రజలకు నా నమస్కారం అండి. ఆ తండ గన్యనాయక్ తండ గ్రామ ప్రజలకు నమస్కారం. నా పేరు గోపాల్ నాయక్, సర్పంచ్ గన్యనాయక్ తండ. రెండోసారి సర్పంచ్గా నిలబెట్టి నాకు గెలిపించిన ప్రజలందరికీ నాకు ధన్యవాదాలు. వాళ్ళు ఎప్పుడు రుణపడి ఉంటా, ఆ ప్రజలు ఎమ్మడే నేను ఉంటా. ఆ ప్రజల సమస్య లేదున్నా సరే నేను ఎన్ని టైం ఎప్పుడైనా సరే తీస్తానని మాటిస్తున్నా. గన్యనాయక్ తండ గ్రామ ప్రజలందరికీ నా ఎమ్మడి ఎన్ని ఉండి ఎప్పుడెప్పుడో నువ్వు గెలవాలన్నా, నువ్వు గెలవాలి తమ్ముడు, నువ్వు గెలవాలి అని చెప్పి నాకు గెలిపించేందుకు ప్రజలందరికీ నా ధన్యవాదాలు. మరోసారి ధన్యవాదాలు చెప్తున్నా. పాతిరామ్ దండ, గన్యాయ దండ, సీతారాం దండ ముగ్గు మూడు తండల ప్రజలకు నా సమస్య, నా నా వాళ్ళ సమస్య ఏదున్నా సరే ఎనీ టైం తీరుస్తాను. నైటు పగలు ఏదున్నా సరే, హాస్పిటల్ అయినా ప్రజలు ఏదైనా వాళ్ళ సమస్య ఏదైనా, ఆరోగ్యమైన, రోడ్డు, బల్బులు, పింఛన్లు, వాళ్ళు ఏదైనా సరే ఎనీ టైం ఎమ్మడి ఉండి నేను పనిచేస్తానని వాళ్ళకు మాటిస్తున్నా. ఎందుకంటే నా ఎమ్మడి ఉండి నువ్వు ముందు ఉండన్నా మేము ఉంటాము. ఎవరు ఎంత బాధ పెట్టినా, ఎవరిని రిస్క్ పెట్టినా, ఎవరైనా టార్చర్ పెట్టినా నేను ఉన్నాము, నీ ఎమ్మడి మేము ఉన్నామని నాకు మాట ఇచ్చి, నాకు ధైర్యం ఇచ్చి గెలిచిన ప్రజలకు నేను ఎన్ని టైం రుణపడి ఉంటానని నేను మాటిస్తున్నానా. ఎందుకంటే నా ప్రజలే నా దేవుళ్ళు, వాళ్ళే నా భక్తులు. ఎందుకంటే నాకు నాకు ఎమ్మడి పనిచేసి నాకు గెలిపించేందుకు దేవుళ్ళ వాళ్ళు భావిస్తున్నాను. ఎందుకంటే మా జ్ఞాన ప్రజలంతా నా దేవుళ్ళగానే భావిస్తాను. ఎందుకంటే నా ఎమ్మడి ఉండి నడిపించి నైటు పగలు లేకుండా రూపాయి లేకుండా మేము ఉన్నాం, మాకు రూపాయి వద్దని చెప్పి నాకు సహకరించి, నాకు ఆదరించి, నాకు అన్నం పెట్టిపించి నువ్వు ఉన్నా నాన్న ఎందుకు అని చెప్పి నాకు ప్రజలంతా సహకరించి ఓటేసి నాకు గెలిపించి నాకు అంతో చేసి సేవ చేసి నాకు గెలిపినందుకు వాళ్ళందరికీ నేను నా జన్మ జన్మలు ఎప్పుడైనా సరే ఆ తండ గ్రామ ప్రజలు, నా గణేంద్ర గ్రామ ప్రజలు రుణపడి ఉంటానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఎందుకంటే తండలే ప్రజలే దేవుళ్ళు, ప్రజలే నా ఓటర్లు. కాబట్టి దేవుళ్ళగానే ఎప్పుడు భావిస్తున్న వాళ్ళకు ప్రజలకు దేవుళ్ళగా భావిస్తున్నాను. ప్రజల సమస్య ఏదున్నా సరే, రోడ్లైనా సరే, ఇళ్ళైనా సరే, బల్బులైనా సరే, పింఛనైనా సరే, రేషన్ కార్డు అయినా సరే, అంతకుముందు చేసినా ఇప్పుడు చేస్తా చేస్తా నమ్మకంతోనే నాకు గెలిపించారు తండలు, గెలిపించి నాకు ఆదరించారు ఆదరించారు. అందుకే వాళ్ళు ఎన్ని టైం వాళ్ళు రుణపడి ఉంటానని నేను మాట ఇచ్చి, ఎందుకంటే ఆ తండ ప్రజలు ముసలులైనా ఎవరైనా సరే, సూరులైనా సరే, హాస్పిటల్ ఖర్చు ఏదైనా సరే నా శాయశక్తితో నేను సాయం చేస్తా. వాళ్ళు ఏ సమస్య అయినా సరే, ఎప్పుడైనా సరే, ఎనీ టైం నైటు పగులు లేకుండా హాస్పిటల్ అయినా ఏదైనా సరే నేను చేస్తానని నా దేవుని శాఖగా ప్రమాణం చేసి వాళ్ళకి మాటిస్తున్నా. ఎప్పుడైనా సరే నేను ఉన్నంత రోజులు నేను గెలిచినా ఓడినా ఇంకా ఎన్ని సంవత్సరాలైనా సరే ఆ తండ ప్రజలే ఉంటా, ప్రజల ఉంటా, ప్రజలేనే ఉంటా, ప్రజల మాటనే ఉంటా, ప్రజలతోనే పని చేస్తా పని చేస్తామని నేను మాటిస్తున్నాను. ఎందుకంటే ఆ ప్రజలే నా దేవుళ్ళు, ప్రజలే నాకు భక్తుళ్ళు, వాళ్ళే నా శక్తులు.
నీకు సహకరించిన వాళ్ళ పేర్లు చెప్పు.
అందుకాబట్టి
నీకు సహకరించిన వాళ్ళు ఎవరెవరు వాళ్ళ పేరు.
నాకు సహకరించిన పాల్త శంకర్, దిప్లా, మా తండ సీను, అభిలాష్, పాల్త్యా హనుమంతు, పాల్త్యా మణి, ఈ పాపం పాల్త్యా పత్తి, వీళ్ళు చాలా నేనా పాండు, వీళ్ళు ఒక పది మంది కలిసి నా ఎమ్మడి ఎన్నో ఉండి ఫస్ట్ శంకర్, పాల్త్యా శంకర్, పాల్త్యా మున్నా, పాల్త్యా మణి, వీళ్ళు నాకు నా ఎమ్మడి ఉండి నువ్వు ముందుండన్నా, మేము ఉన్నాం, నేను మామను బాధపడకు, మేము ఉన్నామని చెప్పి నాకు చాలా ధైర్యం ఇచ్చి ముందు నడిపించి ఎంత ఉండి ఎంత బాధ పెట్టినా వాళ్ళకు వాళ్ళకి టార్చర్ పెట్టినా కూడా వాళ్ళు భయపడకుండా నాకు పనిచేసి వాళ్ళు గెలిపించారు. పాల్త్రం తండ ఫస్ట్ నా పాల్త్రం తండ వాళ్ళు రుణపడి ఉంటారు. ఎందుకంటే నాకు మాట ఇచ్చారు, మాట మీద నేను పనిచేసిన అని చెప్పి ఆ మాట నిలబడి వన్ సైడ్ ఓట్లేసి నాకు గెలిపించి నాకు ఆశ్రయించారు. గణేనండ ప్రజలు కూడా తండాలా కూడా కొంతమంది పోయినా కూడా కొంతమంది కుట్రాలు చేసినా, ఎంత కుట్రాలు చేసినా, ఎంత బదనాం చేసినా, ఎన్ని మాట పడ కూడా మా తండా ప్రజలు కూడా నాకు ఓట్లేసి నాకు ఆదరించారు. భయపడకుండా నువ్వు ఉన్ని బాగా బా బాగా ఎంత చేసినా కూడా నువ్వు ముందుండు, మేము ఉన్నామని చెప్పి నాయకుడు పనిచేసి నాకు గెలిపించి నాకు చాలా సహకరించినందుకు నమస్కారం అన్న.